నువ్వేంది మాకు చెప్పేదని, ఇదంతా కూడా అహంకారం, అజ్ఞానం, ఒకటి తెలియనితనం. కాబట్టి ఇక మాయలో చిక్కుపడుట వలన పదిహేనో శ్లోకంలో ఇంకా క్లియర్గా చెప్తున్నాడు. మాయలో చిక్కుపడుట వలన విపరీత జ్ఞానమునకు లోనైన వారు అసుర ప్రవృత్తి గల, రాక్షస ప్రవృత్తి గలవారు. విపరీత జ్ఞానం, ఇక మా ఇష్టమే నువ్వేందా చెప్పేది అని చెప్పి అది విపరీత జ్ఞానం అంటారు. దాన్ని భగవంతుడు అంటున్నాడు, రాక్షస ప్రవృత్తి, అసుర ప్రవృత్తి గలవారు నరాధాములను మూడులను దుష్కర్మలు ఆచరించువారును నన్ను భజించరు, నాకు భక్తి చేయరు, నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం కూడా చేయరు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళకి స్వేచ్ఛ కావాలి, ఇక్కడ వాళ్ళ దుర్మార్గాలు దౌర్జన్యాలు చూపించుకోవడానికి స్వేచ్ఛ కావాలి కాబట్టి భగవంతుడు వాళ్ళని రాక్షసులు అనటం జరిగింది. ఇక ఇరవయో శ్లోకంలో గొప్పగా చెప్పడం జరుగుతుంది. నానా విధములైన భోగవాంఛలలో కూరుకొని పోయిన వారి జ్ఞానము హరింపబడు.